అడ్డంగా దొరికిపోయిన శ్రీముఖి సుధీర్ షాక్లో రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ గురించి మనకి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. బుల్లితెర స్టార్ హీరో. తనను చూస్తే ఎలాంటి అమ్మాయి అయినా సరే మతిపోవాల్సిందే. సుధీర్ అంటే ఇష్టపడని అమ్మాయి అంటూ ఎవరూ ఉండరు. ఇక తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా బాగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే సుధీర్కి అలాగే శ్రీముఖికి మంచి స్నేహం ఏర్పడింది. ఇక పటాస్ షోతో మరి తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన శ్రీముఖి ఇప్పుడు మంచి యాంకర్గా పేరు ప్రఖ్యాతలు గాంచింది. ఇటు యాంకర్గానే కాదు, చిన్న చిన్న షోస్ చేస్తూ కూడా మరి సైడ్ క్యారెక్టర్స్ కూడా మూవీలో నటిస్తూ వస్తూ ఉంది శ్రీముఖి. ఈ నేపథ్యంలో సుధీర్ అలాగే శ్రీముఖి మధ్య మంచి స్నేహబంధం ఏర్పడింది. అయితే ఈ ముఖ్యంగా మరి వారిద్దరూ కలిసి ఒక షో చేస్తూ ఉండడంతో మరి ఇద్దరు కలిసి ఒకే రూమ్లోకి వెళ్ళారట. మరి ఎందు నిమిత్తం వెళ్ళారో ఇంతవరకు అయితే తెలియదు, కానీ మొత్తానికైతే శ్రీముఖి అలాగే సుధీర్ కలిసి ఒక్క దగ్గర ఉండడంతో మరి రష్మి చూసిందట. ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు ఏంటి అని ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి నాతో ఉండవలసిన సుధీర్ శ్రీముఖితో ఏం చేస్తున్నాడు, ఏం మాట్లాడుతూ ఉన్నాడని కూడా రష్మి చాలా బాధపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే రీసెంట్గా మరొక సినిమా తన చేతిలో ఉంది. ఇప్పుడు ఆ సినిమా బిజీ షూటింగ్లో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.